అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అనే శాంతి మంత్రం యొక్క లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ఇందులోని మొదటి వాక్యం అసత్యం నుంచి సత్యం వైపు నడిపించమని ప్రార్థన. సత్యం అంటే శాశ్వతమైనది, అసత్యం అంటే శాశ్వతమైనది కానిది. ప్రతి మనిషి మొదట అసత్యంతో ఉంటూ అసత్యమైన జీవితం గడుపుతాడు. అసత్యం అంటే ఎవరు? ప్రాథమిక మరియు ద్వితీయ మనసులు అసత్యం. పదార్థ ప్రపంచం అసత్యం. చిత్రపటంలో చూపించిన ఏ అంటే ఆత్మ, బి అంటే మూడు ప్రాపంచిక బాధ్యతలు అయిన శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి మరియు ఆరు చెడు గుణాలు కలిసి ఉన్న ప్రాథమిక మనసును చదవడంతోనే అసత్యమైన ప్రపంచం వైపు ప్రయాణం మొదలవుతుంది. తర్వాత ఏ ప్లస్ బి కలిసి ద్వితీయ మనసులోని అసత్యమైన అహం అంటే సిని కలిసి A plus B plus C పూర్తిగా ప్రాపంచిక ఆత్మగా మారిపోతుంది. అప్పుడు ప్రాపంచిక ఆత్మ ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు రాసి ఉన్న డిని చదివి జ్ఞానేంద్రియాల ద్వారా అంటే ఈ ద్వారా ప్రపంచాన్ని అనుభవిస్తుంది. అప్పుడు ఏబిసి డిఈఎఫ్ దారిలో ఉండిపోతుంది, అంటే అసత్యంతో ఉండిపోతుంది. పదార్థ ప్రపంచం అసత్యం అంటే అశాశ్వతం కాబట్టి వాటి ద్వారా పొందే సుఖాలు కూడా ధ్యాన సుఖంతో పోలిస్తే అశాశ్వతం. కాబట్టి అసతోమా సద్గమయ అంటే అసత్యంతో ఉన్న తనను ధ్యాన మార్గంలో నడిపించమని కోరుకుంటున్నాడు అని అర్థం చేసుకోవాలి. ఎవరిని కోరుకుంటున్నాడు అంటే పరమాత్మని లేదా విశ్వశక్తిని. నిజానికి విశ్వశక్తి నిర్లిప్తంగా తన పని తాను విశ్వ ధర్మాలను అనుసరించి చేసుకుంటూ పోతుంది. అది మనిషి కోరుకుంటున్న కోరికను వినదు, ధ్యాన సహాయం చేయదు మరియు దానిని అడ్డుకోదు. కానీ అలా ఆ కోరికను పదే పదే మననం చేయడం వల్ల తన ధ్యాన కోరిక బలపడుతుంది, ధ్యానం మొదలు పెట్టడం జరుగుతుంది, అంతే. రెండవ వాక్యం అంటుంది చీకటి నుండి వెలుతురు వైపు నడిపించమని. మూడవ వాక్యం అంటుంది మరణం నుంచి మరణం లేని స్థితికి నడిపించమని.
ఈ మూడు వాక్యాలలో ఉండే అసత్యం, చీకటి మరియు మరణం అనే మూడు పదాలు ద్వితీయ మనసు యొక్క సి మరియు డిని సూచిస్తున్నాయి. అంటే ద్వితీయ మనసును సూచిస్తున్నాయి. అలాగే ఈ మూడు వాక్యాలలోని సత్యం, వెలుతురు మరియు అమృతం అనే మూడు పదాలు ఏబిసి యొక్క ధ్యాస హృదయంలో స్థిరపడితే ఏబిసి నుండి బి మరియు సి విడిపోయిన తర్వాత ఒంటరిగా ఉండే ఆత్మను సూచిస్తున్నాయి. ధ్యానం చేయకముందు ఆత్మ బి, సి మరియు డిలకు అతుక్కొని ఉంటుంది. అలా అతుక్కొని ఉన్నటువంటి ఆత్మ అసత్యంలో ఉంటుంది, లేదా చీకటిలో ఉంటుంది, లేదా మరణించి ఉంటుంది. ధ్యానం చేసి వాటి నుంచి విడిపడిన ఆత్మ హృదయంలో ఉంటుంది. అలా హృదయంలో ఉన్న ఆత్మ సత్యంలో లేదా వెలుతురులో లేదా మరణం లేని స్థితిలో ఉంటుంది. భగవద్గీతలో ద్వితీయ మనసును పదార్థంగానే భావించారు. మనసు అంటే మెదడు అనబడే పదార్థంలో ఆత్మచేత రాయబడిన శక్తి రాతలు. అంటే పదార్థంలో శక్తి దాగి ఉంది. ఇదే మంత్రపుష్పం యొక్క శ్లోకాలలో కూడా వివరించబడి ఉంది. మంత్రపుష్పం యొక్క వీడియో లింకును ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. శాంతి మంత్ర వివరణ యొక్క మిగిలిన భాగమును వచ్చే వీడియోలో పూర్తి చేస్తాను.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.